ఎదురు వాళ్ళు మీరు పోయి నాకు నెంబర్ గుర్తులు
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి అందమైన పాలపల్ల కోడిదూడలు ఉన్నాయి. పదహైదు నుండి పదహారు నెలల వయసు, పదహైదు పదహారు ఉంటాయా? ఇటిక్యాల మండల్, బుడ్డారెడ్డిపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన చిన్న శివన్నవి ఇవి. రేట్ ఎంత అంటే
ఒక్క లక్ష డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు. పుట్టి ఎన్ని నెలలు అయింది పుట్టి?
ఎన్ని నెలలు అయింది అవి?
పదహారు.
పదహారు నెలలా?
మీ ఇంట్లోనే పుట్టినా?
ఆవులు తెచ్చినా నేనే
నీవే తెచ్చినావా? రైతుతోనే పోయి తెచ్చినావా?
పాలు కాడ
అదే అదే మామూలుగా కాడి అయితే అలవాటు నేర్పిస్తున్నారట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు ఇవి?
దేశానికి ఒక ఊరు, ఒకటి రాజోళ్ళది, ఒకటి ఆవుజ.
ఒకటి రాజోల్ది, ఒకటి ఐజాది, రెండింటిని కలిపినావు. ఎన్ని నెలలు నీతో వాటివి? ఆరు నెలలు అవుతుందంట ఇవి.
దింపుకో పట్ట పట్టుకొని.
చిన్న శివ అన్న కొడుకు ఇతనే. ఏం పేరు నీ పేరు? ప్రభాకర్. నెంబర్ చెప్పు. Eight four double nine zero nine double eight five eight అంతే. అడిగిరు ఎవరన్నా దీనిలను? ఎంత అడుగుతున్నారు చెప్పు. ఒకటి డెబ్బైకి అడిగినారు,
డెబ్బై ఐదు చెప్తున్నాము, యాభైకి అంటున్నారు,
యాభైకి అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉంటారు లాస్ట్ మరి?
అరవైకి పైన అన్నాం లాస్ట్.
ఒకటి అరవై పైన అయితే ఇస్తారట. ఇంతకుముందు నెంబర్ చెప్పింది కదా, అదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.